ప్రస్తుత కాలంలో భారతదేశంలో కూడా రామాయణం గురించి అలాగే మహాభారతం లాంటి ఇతిహాసాల గురించి నాటకాలు వేయడం, లేకపోతే నాటికల రూపంలో చెప్పడం ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయాయి. సినిమాల ప్రభావం, సినిమాలకి ఆకర్షితులు అవ్వడం తర్వాత వీటి యొక్క ఆదరణ తగ్గిపోయింది. అయితే అక్కడక్కడ కూడా మన దేశంలో కూడా ఉన్నాయి. చాలా వరకు కళాక్షేత్రాల్లో ఈ యొక్క ప్రదర్శనలు చేస్తున్నారు. రామాయణం కావచ్చు, లేకపోతే మహాభారతం కావచ్చు. మన దాయాది దేశం లేదా మన శత్రు దేశం ఏదైతే ఉందో పాకిస్తాన్లో ఇప్పుడు రామాయణం అనే నాటకం ప్రదర్శిస్తున్నారు. అక్కడ మంచి ఆదరణ కూడా పొందుతుంది. ఎందుకు పొందుతుంది అంటే ఇక్కడ చాలామంది హిందువులతో పాటు ముస్లింలు కూడా ఈ యొక్క రామాయణం వేయడం జరిగింది. రానా కజ్మా అనే ఆవిడైతే సీత పాత్ర వేశారు. అలాగే మరికొంతమంది కూడా ముస్లింలు కొన్ని పాత్రలు ధరించారు. అయితే డైరెక్టర్ కావచ్చు, రాముడు కావచ్చు, మిగతా పాత్రధారులందరూ కూడా హిందువులే. దీనికి అక్కడ ఉన్నటువంటి హిందువులు ప్రోద్బలం చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే వీళ్ళు కూడా కొంతవరకు భయపడిన మాట వాస్తవమే. ఎందుకంటే దీన్ని కేవలం నేర్చుకుని హిందువులున్న ప్రదేశాల్లో మాత్రమే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లోనూ, కరాచీ అలాగే లాహోర్ లాంటి సిటీల్లో అక్కడ ఉన్నటువంటి కళాక్షేత్రాల్లో కూడా ఈ రామాయణాన్ని ప్రదర్శించడం వల్ల కొంత విమర్శలు లేదనుకుంటే దాడులు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అలాంటి మూర్ఖులు అక్కడ ఉన్నారు. హిందువులను నాశనమే చేయడానికి అక్కడ కంకణం కట్టుకున్నారు కాబట్టి మైనార్టీల పైన ఇలాంటివి ప్రదర్శిస్తే ఎలాంటి పరిస్థితులు వస్తాయో అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళు నేర్చుకొని అక్కడ ప్రదర్శించడం జరిగింది. అయితే నిర్వాహకులు, ముఖ్యంగా డైరెక్టర్ యోగేశ్వర్ కరేరా గారు చెబుతున్న దాని ప్రకారం అయితే మేము ఎప్పుడూ భయపడలేదు. ఇలాంటి విమర్శలు వస్తాయని కానీ లేకపోతే మాపై దాడులు జరుగుతాయని కానీ మేము ఏ రోజు భయపడలేదు. భయపడకుండానే ప్రదర్శనలు అయితే ఇచ్చాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఇతిహాసాల గురించి మేము ఎన్నో నాటకాలు వేస్తామని చెప్పారు. అయితే అక్కడ చూసినటువంటి వారు కూడా చాలా మంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా దీన్ని ప్రశంసించారు. ఆ లైటింగ్స్ కావచ్చు, లేకపోతే ప్రదర్శన కావచ్చు, నటన కావచ్చు, ఈ పాత్రలో తీరుతెన్నులు కావచ్చు, వాటిని కూడా అక్కడ విమర్శకులు అంటే పాకిస్తాన్ ముస్లిమ్స్ విమర్శకులు ఉంటారు కదా, విమర్శకులు అలాగే మరికొంతమంది కూడా మామూలు ప్రేక్షకులు కూడా చాలా బాగుందని చెప్పడం నిజంగా ఇది పాకిస్తాన్లోనే జరిగిందా అనే అనుమానం కూడా వస్తుంది. కానీ ఇక్కడ వాస్తవాలు ఏంటంటే ఇందులో నటించిన వారు చాలామంది, కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ తండ్రులు వాళ్ళకి తెలిసే ముస్లిం మతంలోకి వెళ్ళారంట. బలవంతంగానో లేకపోతే భయపడో మొత్తానికి, అంటే మా తండ్రులు ఇస్లాం మతంలోకి వెళ్ళడం మాకు తెలుసు, మేము మొదట హిందువులమే, తర్వాత ఇస్లాంలోకి వెళ్ళాము అని వాళ్ళైతే చెబుతున్నారు. అంటే అంతకుముందు అందరూ కూడా హిందువులే, కానీ ఒక రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు ఎప్పుడు వెళ్ళారో ఎప్పుడు మారారో తెలియదు కాబట్టి వాళ్ళ పిల్లలైతే మామూలుగా ఇస్లాంలో ఉంటారు. కానీ మనకి తెలిసి మతం మారినప్పుడు ఆ ప్రభావం పెద్దగా ఉండదు. అదే ఈ వీళ్ళు నటన నేర్చుకోవడానికి ఇలాంటి వేయడానికి ప్రోద్బలంగా చెప్పుకోవచ్చు. అంటే ముస్లిం పిల్లలు కూడా ఆ పాత్రలు ధరించడానికి మేము ఇస్లాం మొదటి నుంచి కాదు కదా, మేము హిందువులమే అనే భావన వాళ్ళలో ఉంటుంది.